Shri Ponnana Rambabu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరూ బాగున్నారా? వినిపిస్తలేదు నాకు. బాగున్నారా? రోజు ఫోన్లో మాత్రం గట్టిగా అరుస్తారు, ఇక్కడ అరుస్తలేరు. బాగున్నారా? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వేడుకకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బాబుమోహన్ గారికి మరియు కవిత గారికి మరియు చక్రపాణి సార్ గారికి, అలాగే మా స్వతంత్ర శాస్త్రవేత్త డాక్టర్ రామశెట్టి శివశంకర్ గారికి, అలాగే రాంబాబు గారికి ఈ వేదిక ఇక్కడ ఉన్నాము. పెట్టిన సంవత్సరం నుండి ఈ ఏరువాక సెలబ్రేషన్స్ అనేవి ప్రతి ఏటా జరుపుకుంటున్నాం. ఇక్కడ చాలామందికి ఏరువాక పౌర్ణమి అంటే తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలుసుకోకపోవచ్చు. అయితే నేను ఎందుకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాను, ఇది ఎందుకు ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అనడానికి మెయిన్ ఒకటే కారణం, మనం ముందుకు వెళ్తున్న ప్రయాణంలో ఏ రోజు కూడా మనం మూలాలు మర్చిపోకూడదు అనే ఒకే ఒక ఆలోచనతో మాత్రమే ఈ ఏరువాక పౌర్ణమిని నేను ఇంకా ముందుకు తీసుకొని వెళ్తూ నేను ఉన్నంతకాలం దీన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తానని చెప్పుకుంటున్నాను. ఏరువాక పౌర్ణమి ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసం, జ్యేష్ఠ పౌర్ణమి అని కూడా అనుకుంటారు మనం ఏరువాక పౌర్ణమిని. ఈ ఏరువాక పౌర్ణమి మన పెద్దలు మొదలు పెట్టడానికి గల కారణం, ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్, వాటర్ ఫెసిలిటీసు గత రోజుల్లో లేకపోవడం వల్ల మనం సాగు చేయడం కోసం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఆ ఇబ్బంది పడుతూ రైతు కష్టం పడుతూ ఆకాశం వైపు చూస్తుండేవాళ్ళు, ఎప్పుడు వర్షం పడుతుందా, ఆ వర్షాన్ని ఎక్కడ సేకరించుకుంటూ పంటను పండిద్దామని ఆశించేవాడు అనమాట. సో ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు తొలకరు జల్లు పడుతూ ఆ భూదేవతను పూజించుకోవాలనే ఒక మహోన్నతమైనటువంటి ఒక కార్యక్రమంగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఏరువాక పౌర్ణమి గత 10 సంవత్సరాల నుండి మన రైతులందరూ చేసుకుంటూ వస్తున్నారు. కానీ గత 2-3 తరాల నుండి ఈ ఏరువాక పౌర్ణమి విశిష్టత పూర్తిగా మర్చిపోవడం జరిగింది. నేను చిన్నప్పుడు మా తాత జరిపించుకునేవాడు ఈ ఏరువాక పౌర్ణమి. సో నేను నాకు వయసు వచ్చిన తర్వాత నేను కూడా మన రూట్స్ మర్చిపోకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశ్యంతో ఈ ఏరువాక పౌర్ణమిని నేను 2021 NGO మొదలుపెట్టిన సంవత్సరం నుండి ఈ ఏరువాక పౌర్ణమి మొదలుపెట్టడం జరిగింది. ఇది 5th anniversary. ఈ 5th anniversary పురస్కరించుకొని సుమారు అన్ని రాష్ట్రాల దాదాపు ఒడిస్సా, తమిళనాడు అండ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కొంత కర్ణాటక ప్రాంతాల్లో ఉన్నటువంటి మా యొక్క రైతుల్ని గుర్తించుకోవాలి. ఇన్ని సంవత్సరాల పాటు మనతో ప్రయాణిస్తున్నారు, వీరందరినీ మనం సత్కరించుకోవడం మన బాధ్యత అనే ఒక ముఖ్య ఉద్దేశ్యంతో ఈ 5th యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటూ ఏరువాక అగ్రి ఎక్సలెన్స్ అవార్డ్స్ అనేవి నేను స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం మొదలుపెట్టిన ఏరువాక పౌర్ణమి ఇంకా ముందుకు వెళ్ళాలని, పెద్దలు అందరూ నాకు సహకరించాలని, అలాగే రైతులందరూ సహకరించాలని, తప్పులు ఏవైనా ఉంటే పెద్ద మనసు చేసుకొని క్షమించాలని, అవసరం అనుకుంటే దండించాలని కూడా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క స్పాన్సర్సు, ప్రతి ఒక్క కంట్రిబ్యూటర్సు, వాలంటీర్సు, అలాగే ఈ అవార్డుకి ఎంపికైనటువంటి రైతులు సపోర్ట్ చేసినటువంటి సపోర్ట్ని, అలాగే పిలిచిన వెంటనే కాదు అనకుండా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వేదిక ఇచ్చినటువంటి సుందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.